ఎందుకు జనసేన ఒక హ్యాపెనింగ్ పార్టీగా కనిపిస్తుంది అంటారు అలాంటి లీడర్స్?
ఆయన నాయకత్వం మీద అందరికీ కూడా ఒక గౌరవం ఉండొచ్చు.
సార్, 2024 ఎన్నికలు కేవలం పవన్ కళ్యాణ్ యొక్క ఎఫెక్టివ్ వల్లనే ఈ రిజల్ట్ అంటారా? మీ అభిప్రాయం?
100% దాంట్లో ఏం సందేహం.
పవన్ కళ్యాణ్ వల్లనే ఇలాంటి రిజల్ట్ వచ్చింది.
100%, 100%.
అటు వైసీపీ ఓటమి, అటు కూటమి గెలుపు.
100%.
అంతలాగా పవన్ కళ్యాణ్ ఇన్ఫ్లుయెన్స్ చేశారంటారా ఏపీ పాలిటిక్స్?
చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురులో బహుశా ఆ ముగ్గురులో పవన్ కళ్యాణ్ బెటర్ అవుతాడేమో, బెటర్ లీడర్ అవుతాడేమోనని నా ఉద్దేశం. Thank you, thank you very much.
అందరూ కూడా ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారనంటే పవన్ కళ్యాణ్ గారి వలన వచ్చారు. ఆయనకి మీరు అందరూ కూడా గుడి కట్టి పూజ చేసుకోవాలి మీరు. ఆయన లేకపోతే మీరేం అధికారంలోకి వచ్చే సందర్భాలు ఏం లేవు, అది మర్చిపోబాకండి. పవన్ కళ్యాణ్ గారి యొక్క చరిష్మాతో నువ్వు గెలిచావు. ఇంకా ఒక
ఆయన ఏమైనా ఇది స్పెషల్ వాయిస్, పవన్ కళ్యాణ్ గారి స్పెషల్ వాయిస్. ఆయన ఇండివిజువల్గా తన వాయిస్ వినిపిస్తూ ఉండేవాడు. చాలా సందర్భాల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శించి ఘాటుగా విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీని కూడా ఘాటుగా విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. Pawan Kalyan is a special voice. ఎందుకంటే అతను ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, సరిగ్గా లేదు, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఇవాళ ఏంటంటే ఒక పెద్ద ఎంత కాదనుకున్నా Pawan Kalyan is a political personality now. పూర్వం కన్నా ఇప్పుడు 100% స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి వ్యక్తి అనేటువంటి.
పేద ప్రజలకి ఆహారంగా వాడుకోవాల్సినటువంటి బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి జరుగుతుందనే సమాచారం తెలుసుకుని ఆయన ప్రాణాల నుండి సముద్రం మధ్యలోకి వెళ్ళి ఒక మంచి ప్రయత్నం చేయటం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా. ఎందుకంటే ఒక మంత్రిగా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంత్రిగా, ఆయన శాఖ కాకపోయినప్పటికీ కూడా, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినప్పటికీ కూడా, ఆయన శాఖ కాకపోయినప్పటికీ కూడా ప్రజల ఆస్తి ఈ రకంగా దోపిడీ జరుగుతుందని అరికట్టడం కోసం, పట్టుకోవడం కోసం ఆయన చేసిన ప్రయత్నాన్ని ఎవరైనా అభినందించాల్సిందే.
నమ్ముతా. నాకు కూడా చాలా సందర్భాల్లో చాలా మంది మదర్కి ఫోన్ చేసి చెప్పేవాళ్ళు, లేకపోతే మన శ్రేయోభిలాషులు కొంతమంది పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకునేటువంటి విషయాలు నా నోటీస్ కూడా చాలా సందర్భాల్లో వచ్చాయి. ఆ ఎఫెక్ట్ మొన్న ఎలక్షన్స్లో నేను ప్రచారంలో తిరిగినప్పుడు కూడా కొంతమందిని కలిసినప్పుడు కూడా వారు చెప్పడం జరిగింది.
They laugh at you, they fight you, they ignore you, and finally you win. మనతో పోరాడతారు, వేళకోళాలు ఆడతారు, నవ్వుతారు, జోకులు వేస్తారు, నీ వల్ల ఏం కాదంటారు, నువ్వు ఓడిపోయావు, నువ్వు ఒక పదవి కూడా సంపాదించలేకపోయావు, వార్డు మెంబర్ కూడా కాదు, నువ్వు ప్రెసిడెంట్ అవ్వు, సర్పంచ్ అవ్వు, నువ్వు ఎమ్మెల్యే కూడా అవ్వలేదు, నీ వల్ల ఏమవుద్ది? ప్రజారాజ్యం నుంచి 2024 ఎలక్షన్స్ వరకు వరుస పెట్టి మనల్ని అవమానించిన మాటలే కదా ఇవన్నీ.
అయినా కూడా పవన్ కళ్యాణ్లో నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, గొప్ప మనిషి. ఇప్పుడు ఏ అపోజిషన్ ఆయన నువ్వు ఎందుకు పనికిరావని తిట్టిన వాళ్ళు కూడా ఇప్పుడు పొగుడుతున్నారంటే పర్సిస్టెన్స్, పట్టు వదలని విక్రమార్కుడు. అలాగా నువ్వు ఒక కన్విక్షన్ పెట్టుకుని నీ సొంత లైఫ్లో కూడా అదే పెట్టుకుని ఎదరికెళ్ళిపో. ఒక స్టేజ్లో మనకు కూడా లో వచ్చింది, మనం మర్చిపోకూడదు అది. బట్ అది అతను పనిచేసిందా లేదా, పట్టు వదలకు. మనం తిట్టినోళ్ళే అలా పొగుడుతూ ఉంటే ఆ కిక్కే వేరప్ప.